కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై రెండో వార్డు ముజఫర్ నగర్ శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అమావాస్య పురస్కరించుకుని సోమవారం ఆలయంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు కమిటీ చైర్మన్ వడ్డీ ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వడ్డీ ఆంజనేయులు మాట్లాడుతూ ఆలయంలో ప్రతి నెల అమావాస్య, శ్రీరామనవమి వార్షికోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గత ఆరు సంవత్సరాలుగా మాజీ అధ్యక్షులు వడ్డీ చంద్ర, సహాయ కార్యదర్శి ఎండి మోహన్, కోశాధికారి వి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, నాగిరెడ్డి, కృష్ణ, భజన భక్త బృందం, సేవా భక్త బృందంతో కలిసి దాతల సహకారంతో కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. అందులో భాగంగా నేడు అమావాస్యను సందర్భంగా ముజఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో ముజఫర్ నగర్ వాస్తవ్యులు పానకొల్లు సర్వోత్తమ రెడ్డి, మహేశ్వరమ్మ, శ్రీనాథ్ రెడ్డి, నితిన్ కుమార్ రెడ్డిల సహకారంతో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా ఆలయ పూజారి గుడారం గణేష్ ప్రత్యేక పూజల అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ భజన భక్త బృందం, స్థానిక ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాశీ విశ్వనాథునికి, శబరిమల అయ్యప్ప స్వామికి, షిరిడి సాయి బాబాకి, ఉరుకుంద వీరన్న స్వామికి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి, నాగలాపురం సుంకులమ్మ తల్లికి, ఎంగపల్లి ఎల్లమ్మ తల్లికి, నమ పార్వతీ పతార మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అభయాంజనేయ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, అభయాంజనేయ స్వామికి, జై శ్రీరామమూర్తికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎనుకున్న వాళ్ళు వస్తారు ముందరికి, ఎనుకున్న వాళ్ళకి.
అందరూ జ్ఞాపకం వస్తారు.
<laughs>
ముందుకు రండి.